Hello everyone, welcome back to our channel Suma's Diaries. రాగులలో అధిక మొత్తంలో కాల్షియం, పొటాషియం, ఐరన్ ఉంటుంది. ఈ రాగుల్ని మనం తినే ఆహార పదార్థాల్లో భాగంగా చేర్చుకోవడం వల్ల తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. వీటిలో ఉండే కాల్షియం వల్ల ఎముకలు దృఢంగా తయారవుతాయి. బరువు కోల్పోయేందుకు, కొలెస్ట్రాల్ తగ్గించేందుకు, చక్కెర వ్యాధి రోగులకు ఈ రాగి చాలా మంచిది. ప్రెషర్ కుక్కర్ యూజ్ చేసి ఈజీగా రాగి సంగటి చేసేద్దాం రండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ ఇడ్లీ రైస్ తీసుకున్నాను. మీరు ఏ రైస్నైనా కానీ యూజ్ చేయొచ్చు. ఈ రైస్ని 2 టైమ్స్ క్లీన్గా కడిగేసి ఇందులో ఒక 4 గ్లాసెస్ వాటర్ని పోసుకోండి. తగినంత ఉప్పేసి మూత పెట్టి ఒక 1 అవర్ పాటు నానబెట్టండి. తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక 4 to 5 whistles రానివ్వండి. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చూడండి. అన్నం మొత్తం మెత్తగా ఉడికిపోయి ఉండాలి. రైస్ కన్సిస్టెన్సీ గట్టిగా కానీ అనిపిస్తే ఈ స్టేజ్లోనే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మొత్తం కలుపుకున్నాను. తరువాత ఒక టీ గ్లాస్ రాగి పిండిని తీసుకొని ఈ అన్నం పైన పోయాలి. దీనికి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes medium flame మీద కానీ సిమ్ ఫ్లేమ్లో కానీ పెట్టాలి. ఒక విజిల్ అయినా రానివ్వచ్చు. నేను ఒక విజిల్ వేయించాను. ఆవిరి పూర్తిగా పోయాక మూత తీసి చూస్తే రాగిపిండి ఇలా ఉడికిపోయి ఉంటుంది. దీనిని మనము తెడ్డు కట్టెతో కానీ, పప్పు గుత్తితో కానీ, గరిటెతో కానీ ఏదైనా యూజ్ చేసి మెత్తగా మ్యాష్ చేసేయాలి. ప్లేట్లోకి తీసుకొని ముద్దలాగా చేసేసుకోవాలి. మన రాగి సంగటి రెడీ అయిపోయింది. Thanks for watching.